మీరు చాలా కాలంగా బరువు తగ్గడానికి ప్రయత్నించి ఇక లాభం లేదని విసిగిపోయారా? దానికి పరిష్కారం కావాలా మీకు? మరి ప్రతిరోజు ఈ 7 పనులు పట్టుదలతో చేస్తే మీ బరువు 6 నుంచి 9 నెలల్లో ఎంత తగ్గుతుందో మీరే ఊహించలేకపోతారు. 1. ప్రతిరోజు మిల్లెట్స్ని మీ ఆహారంలో భాగంగా చేసుకోండి. 2. ప్రతిరోజు ఉదయం పూట యోగా ప్రాణాయామం తప్పకుండా చేయండి. 3. మీ రాత్రి భోజనాన్ని సూర్యుడు మునిగే లోపల పూర్తి చేయండి. 4. ఆహారంలో చక్కెర మరియు రెడీమేడ్ ఫుడ్స్ పూర్తిగా మానేయండి. 5. ప్రతిరోజు తక్కువకి తక్కువ 15 నిమిషాలు ధ్యానం చేయండి. 6. రాత్రి 10 గంటల లోపు నిద్రపోయి ఉదయాన్నే నిద్రలేచే అలవాటు చేసుకోండి. 7. నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ఎప్పుడూ పాజిటివ్గా ఉండి ముందుకు సాగండి. మరిన్ని వివరాలకు క్యాప్షన్ చదవండి మరియు వెయిట్ అని కామెంట్ చేయండి.